కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి నూతన మోటార్ యాక్ట్ 2023ని రద్దు చేసి డ్రైవర్లకి జీవనోపాధి కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ఆటో వర్కర్స్ ఫెడరేషన్ AITUC ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉంది. డ్రైవర్ పీకలకు ఉరితాలు వేసే విధంగా కేంద్రంలో ప్రభుత్వం ప్రమాదాల నివారణ పేరుతో 106/12 అనేటువంటి చట్టాన్ని చేసింది. ఈ చట్టం వల్ల డ్రైవర్ సంవత్సరాల తరబడి జైలు శిక్ష, లక్ష రూపాయలు జరిమానాలు కట్టాలని చేసేటువంటి చట్టం డ్రైవర్ల పీకలకు ఉరి మారింది. కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జరిమానాలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 894 గజెట్ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. డీజిల్, పెట్రోలు, ఇంజిన్ ధరల్ని జీఎస్టీ పరిధిలోకి తేవాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం విడుదలైనటువంటి జీవో నెంబరు 21, 31 రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్ సంక్షేమ బోర్డు అని చెప్పి ఏదైతే పార్టీ ఇన్సూరెన్స్ పెరిగింది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ని 30%కి తగ్గించి డ్రైవర్ సహాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేపడతా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. డ్రైవర్ల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం డ్రైవర్ల పీకలకు ఉరితాలేసంగా నూతన మోటార్ 2023 తీసుకొచ్చింది. ఈ చట్టం డ్రైవర్ ఏదైనా ప్రమాదం గురైతే సంవత్సరాల తరబడి జైలు శిక్ష, లక్షలాది రూపాయలు జరిమానాలు కట్టని చెప్పి 106/1/2 అనేటువంటి చట్టాన్ని చేసింది. ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ Auto Drivers and Motor Union demand చేస్తూ ఉంది. అది జరిమానాలు పెంచుతూ కేంద్రం విడుదల చేసిన 894 గజెట్ చేసిన గత ప్రభుత్వంలో జీవో 21 రద్దు చేసి డ్రైవర్లకి జీవనోపాధి చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే డ్రైవర్లకి అత్యంత ఇచ్చేటువంటి ఓబా, ఓలా, రాపిడ్ వాహనాలు ప్రవేశపెట్టారు. దీనివల్ల డ్రైవర్లు 16 గంటలు పనిచేసి 500 రూపాయలు మిగలడం ఉంది. కాబట్టి ఈ ఓలా, ఓబా, రాపిడి వాహనాల్ని నగరంలో నిషేధించి ఆటో డ్రైవర్ జీవనోపాధి కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఈ ఏవైతే ఈ వెహికల్స్ ఉన్నాయో వీటికి ఎల్లో బోర్డులు అనేవి పెట్టాల్సినటువంటి అవసరం ఉందా? అది పెట్టకపోతే ఏ వెహికల్ ఏంటో అనేటువంటిది డ్రైవర్లకు అర్థం కాని పరిస్థితి. వీటి మీద కూడా రవాణా శాఖ ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు డ్రైవర్లకి ప్రకటించినటువంటి స్కీములన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి అమలు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దశల వారి ఆందోళన చేపడతాం, ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
జిందాబాద్ ఏఐటి,
డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.
జిందాబాద్ ఏఐటి, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, జిందాబాద్ ఏఐటి. ఓకే, thank you. వెళ్ళిపోండి మీ ఇంటికి.